మరి బుజ్జిబాబు గారు అర్జీ ఇవ్వడంతో నేడు ఆదోని డిప్యూటీ DO గారు కూడా విచారణకు కూడా రావడం జరిగింది. దాదాపు ఆరు స్కూల్లోన, ఎమ్మిగనూరు టౌన్లోన దాదాపు ఆరు స్కూళ్ళు సామాన్య ప్రజలతోన చెలగాటమాడుతున్నారు. అంటే కేవలం ఆరు స్కూళ్ళే కాదు, ఈ జిల్లాలోన, ఈ రాష్ట్రంలోన ఉండబడే కార్పొరేట్, ప్రైవేట్ స్కూల్లో కూడా సామాన్య ప్రజలతోన అధిక ఫీజులను వసూలు చేసుకుంటూ ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కూడా మరి డబ్బులు మరి దన్నుకొని మరి కోట్లకు కూడా పరిగెత్తడం కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని మేము సవాల్గా తీసుకొని జైభీం ఎంఆర్పిఎస్ సంఘం మరి నేడు ఆదోని డిప్యూటీ DO గారు కూడా ఇక్కడ విచారణకు వస్తే, ఇక్కడ విచారణలోన మరి మాట్లాడుతూనే ఎమ్మిగనూరు ఎంఈఓ గారు మరి ప్రభుత్వ నిబంధనలకు ఉల్లంఘించి ఒక కొట్లాడే వ్యక్తిగా, ఒక రౌడీలాగా బిహేవ్ చేసి రెచ్చిపోయి మరి దేశాన్ని ఎవరు మార్చలేరయ్యా, దేశం నుండే అవినీతి ఉంది, మిగతా ఏమైతుందని మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. అంటే ఇక్కడ ఎంఈఓ ఆంజనేయులు గారు మాట్లాడిన మాట మీరు చూస్తే దేశాన్ని కించపరిచి దేశంలోనే అవినీతి ఇంకా ఎక్కువ కావాలనే విధంగా ప్రోత్సహించడం జరిగింది ఎంఈఓ ఆంజనేయులు గారు. ఎంఈఓ ఆంజనేయులు గారి పైన డిప్యూటీ DO గారు ఏ చర్యలు తీసుకుంటారో మాట్లాడిన మాటలు కూడా రాబోయే రోజుల్లో కూడా మేము కూడా ఎదురు చూస్తున్నాం. అయ్యా, ఈ కర్నూలు జిల్లా DO గారు, మీరు ఎప్పుడో ట్రైనింగ్ మరి ఉపాధ్యాయులతోన మీరు చిందులు వేయడం కాదు, మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతి ఎంఈఓలు, మరి దేశాన్ని కించపరిచే ఎంఈఓలు, ప్రభుత్వ పనుల్లో ఉంటూ మరి కించపరుస్తున్నటువంటి ఎంఈఓలు, ఇటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి ఇటువంటి వ్యక్తుల పైన మీరు మరి చర్యలు తీసుకోవాలి కానీ మీ చిందులు మానుకొని మరి ప్రభుత్వంలోన ఏ విధంగా మరి ప్రభుత్వానికి మరి సమాధానం చెప్తున్నారు, ఏ విధంగా మరి ప్రభుత్వం విధించినటువంటి పేద బడుగులు బలహీన వర్గాల పట్ల విద్యను ఏ విధంగా మరి చాటి చెప్పాలనేది మీరు బోధించాల్సిన పోయి ఇటువంటి ఎంఈఓలు మరి ఉండడం వల్లే మరి బడుగు బలహీన వర్గాలు విద్యార్థులు కూడా చదువుకు దూరం అవుతున్నారు. కాబట్టి ఈ రోజు ఈ విచారణ కేవలం వాగ్వాదంతోనే దేశాన్ని కించపరిచే విధంగా, అదే విధంగా అవినీతిని ప్రోత్సహించే విధంగానే వాగ్వాదం జరిగి మరి 3 రోజులు కూడా మరి ఈ విచారణ వాయిదా పడడం అని మన డిప్యూటీ డిఈఓ మరి వెంకటరమణ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. 3 రోజుల తర్వాత కూడా ఈ ప్రైవేట్ స్కూల్ మేము ఏమైతే మరి అర్జీ పెట్టడం జరిగిందో వాటిపైన పూర్తి సమగ్ర విచారణ కూడా చేసి స్కూల్లోన మరి ఏవేవైతే జీవో నంబర్ 53కి మన అనుసారంగా ఉందో మరి లేకపోతే తక్షణమే చర్యలు తీసుకొని ఈ ఎంఈఓ ఆంజనేయుల పైన కూడా చర్యలు తీసుకొని మీరు మరి భావితరాలకు కూడా భవిష్యత్తును కూడా బడుగు బలహీన విద్యార్థులు కూడా పాటుపడే విధంగా మీరు సాయం చేయాలని డిప్యూటీ DO గారిని కూడా మేము కోరుచున్నాం. ఒకవేళ మరి ఈ విచారణలోన దేశాన్ని అవమానించినటువంటి ఎంఈఓ ఆంజనేయుల పైన కానీ మరి ఈ ప్రైవేట్ స్కూల్లో అధిక ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం పైన కానీ మీరు చర్యలు తీసుకోలేకపోతే జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం మిలిటెంట్ ఉద్యమానికి కూడా పూనుకుంటుందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మీరు మరొకసారి చెప్తున్నా, ఈ ఎమ్మిగనూరు ఎంఈఓ ఆంజనేయులు గారికి మీరు నిజంగా మేము తీసిన, మీరు మాట్లాడిన ఓ రౌడీగా ఓ దురుసుగా ప్రవర్తించినటువంటి వీడియో మా వాళ్ళు తీయడం జరిగింది. అవినీతిని ప్రోత్సహించడం మొదటగా నువ్వు భారతీయ పౌరుడిగా ఉంటూ ఒక ఉద్యోగంలో పనిచేస్తూ, ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తూ ఒక దేశాన్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడడం జరిగింది. తక్షణమే మీరు ఆ రెండు మాటలను కూడా మరి దేశాన్ని కించపరిచే విధంగాని అవినీతిని ప్రోత్సహించే విషయాలు కూడా ఆ రెండు విషయాలు కూడా వెనక్కి తీసుకోవాలని కూడా మరి ఎంయు ఆంజనేయులు గారు కూడా మరి హెచ్చరిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లోన ఈ రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బలహీన విద్యార్థులకి ఏ సమస్య వచ్చినా కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేస్తుందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జైభీం ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.